Audio Jungle.
ఉన్న దగ్గర పదిహేను మంది ఆ గ్రూప్లో ఉన్నటువంటి పొదుపులను బట్టి మనం బ్యాంక్ అప్పులు బ్యాంక్ ద్వారా శ్రీనిధి అప్పులు, శ్రీనిధి కోఆపరేటివ్ పేపర్లెస్ బ్యాంక్ అంటే మనకి బ్యాంక్ అనేది ఎక్కడ ఉండదు కానీ సంఘాలకి అప్పులు ఇచ్చుకుంటూ రావడం జరుగుతుంది. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే అవగాహన కోసం. ఒకప్పుడు మన మహిళా సంఘాలకి నేను ఉద్యోగం ఎక్కినప్పుడు పదివేల రూపాయలు ఇస్తే అప్పుడు గొప్ప. ఒక సంఘానికి అప్పు ఇవ్వాలంటే పదివేలు ఎంపీడీఓ సారు నేను అవన్నీ వెరిఫై చేసి పదివేలు ఇరవై వేలు అప్పిస్తే అప్పుడు వెయ్యి వెయ్యి రూపాయల కోసం నేను ఏ ఊరికి పోయినా మన మహిళలు అక్కడ కూర్చుండి ఆ వెయ్యి రెండు వేలు అప్పు తీసుకోవడానికి వాళ్ళ అవసరం మీద తీసుకోవడానికి ఉండేది. నేను చాలా విషయాలు అంటే నేనే కాదు నాలాగా ఎంతమంది పనిచేసినా కూడా అప్పుడు ఐదు నుంచి పదివేలు ఒక సభ్యులకు అప్పిస్తే వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడం, వెయ్యి పదివేలు ఇరవై వేలు నుంచి రెండు వేల మూడు నాలుగు ఐదు తర్వాత రెండు వేల ఎనిమిది వచ్చిన తర్వాత పదివేలు ఇరవై వేలు పోయి లక్ష అయింది.
మా కష్టం.
లక్ష పోయి రెండు వేల పది తర్వాత మూడు లక్షలు ఐదు లక్షలు, ఈరోజు ఐదు పోయి పదిహేను పది లక్షలు అయింది, పదిహేను అయింది, ఇరవై లక్షలు. మనం ఈరోజు మహిళా సంఘాలకి మన మండలం జిల్లాలో అప్పు తీసుకున్న ప్రతి సంఘానికి ఇరవై లక్షలు ఇస్తుంది. అంటే మహిళా సంఘాల యొక్క ఔన్నత్యం ఏందో మనం గుర్తించాలి. ఎందుకంటే వాళ్ళు సక్రమంగా కష్టపడి కట్టుకుంటేనే బ్యాంకులు అప్పులు ఇవ్వడం లోపల తిరిగి నమ్మకం నైంటీ నైన్ పర్సెంట్ రికవరీతో.